హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈ రోజు అయితే మీకు మా ఇంట్లో ఉన్న బ్యాంగిల్స్ అయితే చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొదటిగా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చూడండి మా ఇంట్లో ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో. కలర్ఫుల్గా నాకైతే చాలా ఇష్టం అన్నమాట. కానీ వేసుకోవు ఎందుకు మేడం అని మీరు అనొచ్చు, అది తర్వాత చెప్తాను. ఎక్కడాయ్ ఇది చూడండి, ఏంటి ఒకటే కాదండి, చూడండి ఇవి ఇంకా ఎంత బాగున్నాయి కదండి. ఇవి నావి కాదండి, ఇవి నేను ఇంత గ్రాండ్ మోడల్స్ అయితే వేసుకోను, మా కజిన్వి. తన బ్యాంగిల్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. సో నేను మీకైతే ఈరోజు చూపిద్దాంలే అని చెప్పి వీడియో చేస్తున్నాను. కదా ఎంత బాగున్నాయి కదండి బ్యాంగిల్స్. డ్రెస్ మీదకి మ్యాచింగ్, అన్ని డ్రెస్సుల మీదకి అన్ని మ్యాచింగ్స్ ఉన్నాయి నాకు, కానీ నేనే వేసుకోను అనమాట. ఇంకా ఇవైతే మా కజిన్ అనమాట బ్యాంగిల్స్. అన్నీ నేనైతే మీకు చూపిద్దామని చెప్పి ఇట్లా వీడియో అయితే చేస్తున్నానండి. ఇది చూడండి ఎంత బాగున్నాయి కదా. మీలో ఎంతమందికి ఇట్లా బ్యాంగిల్స్ అన్ని కలెక్షన్ చేసుకోవడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ సర్దలేదన్నమాట, అన్నీ చిందరవందరగా ఉన్నాయి. కానీ మీకు చూపిద్దామని చెప్పి అన్ని కింద వేసాను అనమాట. చూడండి ఇంకా ఉన్నాయి, చూపిస్తాను.